హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే ఉల్లిపాయ టమాటా కర్రీ. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఈ రెసిపీ చేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దీనికి నేను ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని హీట్ చేసుకోవాలండి. హీట్ చేసుకున్నాక ఇందులో నేను ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి తప్ప ఇంకేమీ వేయట్లేదు. ఒక్క ఆనియన్ అండ్ 2 పచ్చిమిర్చి అండ్ 1 టమాటో, ఇవేనండి నా కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో ముందుగా అయితే నేను ఆనియన్స్ని ఇంకా గ్రీన్ చిల్లీస్ని కూడా యాడ్ చేసుకొని బాగా హీట్ చేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ అనేవి మనకి బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు మనం హీట్ చేసుకోవాలండి. కొద్దిగా వేగితే బాగుంటాయి. దాని తర్వాత మనం ఆ మిగిలిన టమాటోస్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇవి కొంచెం మెత్తబడాలి కదా, సో బాగా కలుపుకుందాం ఆయిల్లోని. సో ఇవి అలాగా వేగుతున్నప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకుందాం. కొంచెం యాంటీబయాటిక్ కాబట్టి మనం పసుపు అనేది యాడ్ చేసుకుందాం, కొంచెం చిటికెడు. తర్వాత మనం 1 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నామండి. ఇది ఓన్లీ 1 పర్సన్కే సరిపోతుందండి ఈ రెసిపీ. నేను ఆ రోజు ఇంట్లో ఏమి లేనప్పుడు ఈ రెసిపీ తయారు చేసుకుని తిన్నాను. సో లింక్ ఎందుకనేసి షూట్ చేసేసాను. సో ఇందులోనే నేను కొంచెం కారం వేసుకుంటున్నానండి. మీరు క్వాంటిటీని బట్టి మనం ఇవి కూడా మార్చుకోవాలండి. సో ఒక్కదానికే కాబట్టి నేను ఆ రోజు చేసేసి మీకు ఈ వీడియో షూట్ చేస్తాను. సో ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. సో ఇప్పుడు మనం ఇందులో ఒక్క గ్లాస్కి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఇవి బాగా ఉడకాలి కదా, సో వాటర్ అయితే బాగా ఉడుకుతాయి కదా. ఇప్పుడు మనం ఇందులో కరివేపాకు కానీ లేకపోతే కొత్తిమీర కానీ ఏమైనా జల్లుకోవచ్చండి. సో నేను ఇవన్నీ లాస్ట్లో చేస్తాను. సో మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు అలా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మనం చూస్తూ ఉండాలండి, కలుపుకుంటూ ఉండాలి. సో ఇలా కలుపుకున్నప్పుడే మనం ఉప్పు కూడా చెక్ చేసేసుకోవాలండి. ఇంకా కొంచెం మనకి నీరు నీరుగా ఉంది కాబట్టి కొంచెం దగ్గర పడిపోతే సరిపోతుందండి, కలుపుకోవడానికి బాగుంటుంది. సో ఈ రెసిపీ అనేది ఇంట్లో ఏ వెజిటేబుల్స్ లేనప్పుడు సింపుల్గా మన దగ్గర ఆనియన్స్, టమాటోస్ ఉన్నా సరిపోతుందండి, రెసిపీ రెడీ అయిపోతుంది. సో దీన్ని ఒక బౌల్లో వేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడమే. సో సింపుల్ అండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching. Bye. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుకు.